Hi friends, welcome back to our channel. బాగున్నారండి? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్లో తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి నేను లడ్డూలు చేస్తున్నానండి, పల్లీలు నువ్వులతోనే. ఇక్కడ మా బాబు కోసం అయితే లడ్డు చేస్తున్నానండి. డైలీ ఒకటి మార్నింగ్ పూట తినిపించామనుకోండి, పిల్లలకి కాల్షియం, అలాగే రిచ్ ప్రోటీన్, అలాగే ఐరన్ ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. సో మనం ఇందులో నువ్వులు, పల్లీలు, అలాగే బెల్లం యాడ్ చేసాం కాబట్టి పిల్లలకి చాలా హెల్దీ అన్నమాట. కొంచెం హెల్దీగా ఉండాలి అన్నా, అలాగే పిల్లలు ఏది పడితే అది తినరు కదా, స్పెసిఫిక్ ఫుడ్ మాత్రమే తింటారు. ఇంకా అందులో మా వాడైతే ఇంకా చాలా అసలు ఏది అసలు తనకు తానుగా తినడనమాట. ఏది పెట్టినా ఫోర్సబుల్గానే తినిపించాలి. అందుకని నేను ఇది రోజు ఒకటి మార్నింగ్ పూట ఇద్దామని ప్రిపేర్ చేశానండి. సో ఇంకా అంతే. కొద్దిగా నెయ్యి కూడా యాడ్ చేశాను, ఎందుకంటే మనకి ఇలా ముద్దలాగా కావాలి అంటే నెయ్యి యాడ్ చేస్తే మనకు ఇలా కొంచెం ముద్ద అనేది ఫామ్ అయిపోతుంది అనమాట. ఒక టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేశాను. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను ఒక 9 వరకు బాల్స్ ప్రిపేర్ చేసుకున్నాను. ఎక్కువగా చేయలేదండి, ఎందుకంటే ఎక్కువ స్టోరేజ్ చేస్తే అంత టేస్ట్ కొంచెం మారిపోతుంది కదా. సో ఎప్పటికప్పుడు ఒక 1 వీకే నేను ప్రిపేర్ చేసి పెట్టాను, మళ్ళీ ఫ్రెష్గా చేసి ఇవ్వచ్చు అని. ఎందుకంటే వాడు తింటాడో తినడో తెలీదు, ట్రై చేద్దాం అన్నట్టుగా నేనైతే కొంచెమే చేశాను ఫస్ట్. సో డైలీ మార్నింగ్ పూట వాళ్ళు బ్రష్ చేసిన తర్వాత ఒకటి తినిపించాలన్నమాట. పిల్లలకి చాలా హెల్దీ, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను ఇంకా బాక్స్లో పెట్టేసి స్టోర్ చేసేసాను. సో ఇంకా మా వాడు ఏది పడితే తినడు కాబట్టి ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉంటాను, ఎందుకంటే వాడు తినడం కావాలి కదా. సో పిల్లలు తినడం లేదని మనం పెట్టకుండా ఉంటే ఇంకా వాళ్ళు అలాగే అలవాటు పడిపోతారు. సో ఫోర్స్గా అయినా కొంచెం కొంచెం అయినా తినిపించాలి, అప్పుడే వాళ్ళు ఒక మైండ్ సెట్లో ఉంటారు అన్నమాట. సో ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇవి మీలో ఎంతమందికి తెలుసు అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ గడ్డలు తెలుసా? సో ఇవి ఇలాగే పెడితే లిల్లీ పూల చెట్ల వస్తాయన్నమాట. లిల్లీ పూలు తెలుసు కదండి చాలామందికి, చాలా స్మెల్గా ఉంటాయి కదా, బాగుంటాయి. ఇవి మా కోడలు తీసుకొచ్చిందనమాట. ఇంకా నేను అవి వాటిని అలాగే ఉంచితే ఇక పాడైపోతాయి అనేసి నేను ఇక్కడ మట్టిలో తీసి పెడదాము అనేసి పెడుతూ ఉన్నాను. కొన్ని విత్తనాలు అయితే ఇలా గడ్డలుగా పెట్టాలి, కొన్ని చెట్లకైతే ఇంకా విత్తనాలు వేయాలి, అలా ఉంటాయి కదా. సో ఇవైతే ఇలా గడ్డ టైప్ అన్నమాట. అవి తీసి పెడితేనే చెట్లు వచ్చేస్తాయి, పెద్ద పనేం ఉండదు వీటికి. అలా తీసి ఇంకా మనీ ఇక్కడ సారీ మట్టి ఉంది కదా, అది కొంచెం ఎండిపోయినట్టుగా అనిపించింది ఎండకు. సో నేను వాటర్ చల్లేసి కొంచెం ఇట్లా కిందికి మీదికి అనేస్తూ ఉన్నాను. అలా అంటే అదంతా లూజ్ అయిపోతుంది అనమాట మట్టి.
సో బిగుసుకుపోకుండా ఉంటుంది. ఇట్లా మనం డైరెక్ట్ వాటర్ వేసి అట్లాగే పెట్టేసామనుకోండి, మొత్తం గట్టిగా అయిపోతుంది. చెట్లు అనేటివి సరిగా ఫామ్ అవ్వవు అనమాట, హెల్దీగా రావు. సో మనం ఫస్ట్ వాటర్ కొంచెం చల్లేసి ఇలా ఒక స్టిక్ తీసుకొని మనం కిందికి మీదికి అన్నామనుకోండి, మట్టి మొత్తం మిక్స్ అయిపోతుంది అనమాట, మొత్తం ఒకే రకంగా అయిపోతుంది. సో అదంతా కలిసేలాగా ఇలా కలపడం అంటారు కదా, సో అట్లా వేసిన తర్వాత ఆ గడ్డలు ఉన్నాయి కదా, వాటిని తీసుకొచ్చి అలా పెట్టేస్తే అయిపోతుంది. సో ఇక్కడైతే అలోవెరా చెట్టు బాగానే వచ్చేసింది. ఈ మధ్యలో అసలు పట్టించుకోవడం లేదనమాట, ఎందుకంటే ఆ మధ్య ఎండాకాలంలో బాగా ఎండలు కొట్టి అసలు చెట్టు, గులాబీ చెట్టు చూస్తున్నారా, మొత్తం ఆకులు మొత్తం ఎండిపోయి రాలిపోయినాయి అనమాట. సో మళ్ళీ ఇప్పుడు వర్షాలకు మళ్ళీ మంచిగా వస్తుంది. సో చూస్తున్నారా, ఇంకా మట్టిని మొత్తం ఇలా కలిపేసాను అనమాట. కిందికి మీదికి అన్న తర్వాత నేను ఇక ఒక చిన్న చిన్న గడ్డలుగా తీసుకొని అయితే పెట్టేస్తూ ఉన్నాను. సో కొంచెం లోపలికి పెట్టేసి పైన కొంచెం మట్టి వేస్తే సరిపోతుంది, మరీ ఎక్కువ ఏం అవసరం లేదు. కానీ మనం ఎంతైనా మనం భూమిలో పెడితేనే దానికి బలం అనేది బాగుంటుంది. మనం ఇట్లా ట్రేలల్లో ఎంత పెట్టినా కానీ ఎంతైనా ఆర్టిఫిషియల్ లాగా అనిపిస్తుంది అనమాట. చెట్లకు అనేది సరిపోయినంత బలం ఏం అందదు, అది నా ఫీలింగ్. కాకపోతే ఫెసిలిటీ లేనప్పుడు ఏం చేస్తాను చెప్పండి, ఇంకా ఇలా పెట్టుకోవాల్సిందే. మేము ఉన్న ప్లేస్లో అసలు మట్టి భూమి అనేది లేదనమాట చెట్లు పెట్టుకోవడానికి ఎక్కువగా. సో ఇదే ఆప్షన్. ఇంకా మట్టి ఇలా ట్రేలలో కానీ బకెట్లలో ఇలా ఉంటాయి కదా, కంటైనర్స్లో పెట్టేసి పెట్టుకోవడమే. మట్టి ఎక్కువగా లేదు, అందుకే ఇంకెక్కువ చెట్లు పెట్టలేదు. మట్టి తీసుకొచ్చిన తర్వాత ఇంకా చెట్లు పెడదామని అయితే అనుకుంటున్నాము. మట్టి కొనుక్కరావాలి, లేదంటే మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తీసుకొచ్చుకోవాలి, అక్కడ బాగానే ఉంటుంది. సో ఎర్రమట్టి ఉంటుందండి, చెట్లకి బాగుంటుంది, అది చెట్లు బాగా ఎదుగుతాయి. సో ఈసారి వెళ్ళినప్పుడు ప్లాన్ చేయాలి, ఎప్పుడు అనుకుంటాం కానీ వచ్చేటప్పుడు మర్చిపోతూ ఉంటాము. సో ఇక గుర్తుండదనమాట, హడావిడి హడావిడిగా అయిపోతుంది అసలు, ఎప్పుడు ఏదో ఒకటి మర్చిపోతూ ఉంటాము అంతే ఇంకా. సో ఈ విధంగా అయితే వీడియోలో చూపిస్తున్న విధంగా వాటిని ఇట్లా పెట్టేసుకోవాలి. తర్వాత ఇంకా కొంచెం వాటర్ వేయాలి ఎక్కువగా, ఎందుకంటే ఎక్కువ మట్టి లేదు కాబట్టి మొత్తం తడిగా అయిపోతుంది. ఒకవేళ వర్షం పడ్డదనుకో మొత్తం కిందికి మీదకి అయిపోతుంది. ఈ ట్రేలో నేను ధనియాలు వేసాను, కొత్తిమీర చెట్లు అయితే వచ్చేస్తున్నాయి. కొంచెం లైట్గా వాటర్ వేస్తూ ఉన్నాను అనమాట, ఎందుకంటే మొత్తం ఎండిపోయింది. సో అక్కడక్కడ అక్కడక్కడ కొత్తిమీర మొక్కలు వచ్చేసాయి. ఇక్కడ వచ్చేసి నేను పుదీనా మొక్క పెట్టేశాను. ఇది నేను మార్కెట్లో పుదీనా తీసుకొచ్చానండి. సో దానికి వేర్లు వచ్చాయి, సో వస్తుందేమో అని నేను పెట్టాను, చూద్దాం వస్తుందో లేదో. ఇక్కడైతే అలోవెరా చెట్టు చూపిస్తున్నాను కదా, ఇక్కడ గులాబీ చెట్టు చాలా నిండుగా ఉండేది, ఇంకా అంతా ఆకులు పోవడం వల్ల అట్లా కట్టెలు కట్టెలుగా అనిపిస్తుంది. మొత్తం ఎండకు ఫుల్ ఎండ కొట్టింది కదా ఎండాకాలం.
ఆకులు మొత్తం రాలిపోయాయి. అక్కడ ఇప్పుడు వర్షం పడడం వల్ల ఇలా పిచ్చి మొక్కలు వచ్చేస్తూ ఉన్నాయి. ఆ బలం మొత్తం ఆ పిచ్చి మొక్కలు తీసేసుకుంటాయి అన్నమాట. అందుకే నేను ఇవన్నీ తీసేస్తూ ఉన్నాను. ఆ గడ్డి ఆ గులాబీ చెట్టును ఎదగనివ్వము అనమాట. అందుకే ఎప్పటికప్పుడు ఇలా తీసేస్తూ ఉంటే, ఎందుకంటే మనం పెట్టింది బకెట్లో అనమాట. ఇంకా దానికి ఏం బలం సరిపోతుంది, ఇలాంటి పిచ్చి మొక్కలు వస్తే ఇంకా ఇవే లాగేసుకుంటాయి కదా. సో ఎనర్జీ అనేది సరిపోదు, చెట్టు మంచిగా ఎదగదనమాట. అందుకని ఇవన్నీ తీసేస్తూ ఉన్నాను. అప్పుడప్పుడు నేను టీ పౌడరు అవి ఉంటాయి కదా, అవి వేస్తానన్నమాట. ఇంకా రైస్ కడిగినప్పుడు అవన్నీ వాటర్ అవన్నీ కలెక్ట్ చేసి పోసేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. సో ఎండాకాలం అలా అయిపోయేసరికి కొంచెం డిసప్పాయింట్ అయ్యాము, చెట్టు ఎక్కువగా పట్టించుకోలేదు. మళ్ళీ ఇంకా స్టార్ట్ చేయాలి, ఇంకా వేరే చెట్లు కూడా పెడదామని అనుకుంటున్నాను. మట్టి దొరికితే పెడతాను కంపల్సరీగా. తర్వాత ఇక్కడ మొన్న వీడియోలో చూపించాను కదా, ఆ రాళ్ళల్లో ఇట్లా రాళ్ళ కుప్ప ఉందన్నమాట. అక్కడ చిక్కుడుగాయ చెట్టు వచ్చింది. అసలు మేము పెట్టనే లేదు, అదే వచ్చింది, అసలు మిరాకిల్ అనమాట. సో మొన్న ఆల్రెడీ ఒక 5-6 అయ్యాయి, తెంపేసి కర్రీలో వేశాను. మళ్ళీ ఇప్పుడు కూడా ఒక 6 ఏమో అయినట్టున్నాయి. కొన్ని కాయలు ఇంతే ఇంకా వచ్చేస్తూ ఉంటాయి చిక్కుడుగాయ చెట్టు. సో చూస్తున్నారు కదా ఈ రాళ్ళు, అందులో వచ్చిందనమాట చిక్కుడుగాయ చెట్టు. బాగా అనిపిస్తుంది. దానికంతటా అదే ఇంకా బ్రతికేది, దానికి లైఫ్ ఉంది భూమి మీద కాబట్టి అలా వచ్చింది అనమాట. సో అది రావడం వల్లే మేము ఇంకా ఎలాంటి మందులు అలా ఇలా లేకుండా స్వచ్ఛంగా అనమాట చిక్కుడుకాయలు తీసుకోగలుగుతున్నాం. ఇప్పుడైతే కొన్ని అవుతున్నాయి, తర్వాత తర్వాత బాగా వస్తాయండి కొంచెం చెట్టు పెద్దగా అయిన తర్వాత. ఇక్కడైతే మా ఆయన కింద సైడ్ ఇంకా రోడ్డు సైడ్ అక్కడ కరివేపాకు చెట్టు ఉంది. సో అది రోడ్డు సైడ్ ఉండడం వల్ల పిల్లలు కానీ ఇంకా ఏమైనా యానిమల్స్ వస్తే పీకేస్తాయి అన్నమాట. అందుకని జాలి వేద్దాం అనేసి చేస్తున్నారు ఆయన. ఇక్కడ సబ్జా చెట్టు పీకేశారు, దానివల్ల ఏం యూజ్ లేదు, ఎందుకులే అనవసరంగా ఇక్కడ స్పేస్ మొత్తం ఆక్యుపై అయిపోతుంది, వేరే మొక్కలు పెట్టుకోవడానికి లేదు అనేసి సబ్జా చెట్టు అంటారు కదా, దాన్ని తీసేశారు. సో ఇక్కడ వచ్చేసి రేగుపళ్ళు చెట్టు, అలాగే అక్కడ కరివేపాకు చెట్టు, ఇంకా మామిడికాయ చెట్టు వచ్చేసాయి అన్నమాట. ఇంకా గోరింటాకు చెట్టు కూడా ఉందండి అక్కడ ముందుకు. సో దానికి ఇలా జాలి వేస్తూ ఉన్నారు. మెజర్ చూసుకొని 2 కట్టెలు పాతేసి కడుతూ ఉన్నారు, ఎందుకంటే కరివేపాకు చెట్టు కదా, సో ఏమన్నా రోడ్ సైడ్ తీసుకెళ్తారు కదా, సో అలా అవ్వకుండా దానికి మంచిగా కడుతూ ఉన్నారనమాట. ఇంకా చాలా డిస్టర్బ్గా ఉంటుంది. మా వారు అక్కడ నుంచి కారు తీసేస్తే మొత్తం కనిపిస్తాయి అన్నమాట. ఇదివరకు అట్లే బీరకాయ చెట్టు పెట్టామండి, ఎవరైనా పీకేసారో తెలీదు, లేకపోతే ఏమైనా అనిమల్స్ తీసినాయో తెలియదు, కానీ మొత్తం పీకేసాయి అన్నమాట. అందుకే అలా అవ్వకూడదు అనేసి ఇలా పెడుతున్నాడు మా ఆయన. సో ఇంకా పెద్దగా తెచ్చి ఆ లాస్ట్ నుంచి ఇక్కడ వరకు పెడదాం అనుకున్నాము. సో తర్వాత అయితే పెడతాము. ఇదే అండి ఈ వీడియో. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్.